నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు మాజీ న్యాయమూర్తి శ్రీ డాక్టర్ జస్టిస్ షమీమ్ అక్తర్ గారు షెడ్యూల్డ్ కులాల వారు జీవనశైలి మరియు ఆర్థికంగా ఎలా వెనుకబడి ఉన్నారో స్వయంగా వెళ్లి ఎస్సీ కాలనీ సాయి కృష్ణ మురళీమాల వాడ గృహములు, యాసవాడనందు రాజారాం హోటల్ వర్కర్ గృహం, మాల కాలనీ లక్ష్మీ వాస్తవ్యులు లక్ష్మీపురం గ్రామం మల్కాపూర్ గ్రామ పంచాయతీ గారి గృహము, ఎల్లయ్య భవన నిర్మాణ కూలీ మాలగుర్రపు కులమునకు చెందిన వారి జీవన స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు.
కాలనీలో జస్ట్ అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ ఉంటాయా?
చూడు దూరం
పిల్లలు ఏం చదువుతున్నారు అందరూ? డిగ్రీ, ఇంజనీరింగ్, బీటెక్, కొంతమంది జాబ్స్ ఉన్నారా?
అంతే ఎవరికి
జాబ్స్ ఉన్నాయా?
జాబ్స్ అంటే ఎవరికి లేవు, ఎవరికి
ప్రైవేట్.
ప్రైవేట్లో ఎవరైనా డాక్టర్లు ఉన్నారా మీ దాంట్లో?
లేదు లేదు.
చదివిన వాళ్ళు ఉన్నాయా?
ఏదైనా కానీ డిగ్రీ
మీ సొంత ఇల్లా లేకపోతే గవర్నమెంట్ వచ్చిందా?
సొంతం జాగ సొంతం
జాగా సొంతమేనా?
పట్టభూమి ఇదంతా పట్టభూమి, కాలనీ మొత్తం పట్టభూమిలో ఉంది, కనబడుతూనే ఉంది చూస్తుంటే.
పట్టభూమి.
ఇంకా చూపి నువ్వు ముందుకు నడు.
మీరంతా భోజనాలు చేస్తున్నారా? కెమెరా పర్సన్స్ ఫామ్ మంచిగా.
ఓకే సార్, తిన్నాను.
ఏం పంటలు వేస్తారు?
ఎక్కువ ఇక్కడ వరే సార్.
మరి ఎన్ని పుట్లు ఎకరానికి ఎన్ని పుట్లు అవుతుంది? ఐదు పుట్లు ఒక పంట
రెండు పంటలా ఒక పంటనా? ఒక పంటకు ఎకరానికి యాభై అరవై బస్తాలా?
మరి ఐదు పుట్లు అంటే అంతే. ఐదు పుట్లు అంటే నలభై ఐదు బస్తాలు, ఫార్టీ ఎయిట్ బ్యాగ్స్. వీళ్ళ పారకం అట్లుంది, నీళ్ళు అట్లా ఉన్నాయి కాలువ.
ఇరవై మూడు ముప్పై క్వింటాలు ముప్పై
ఇరవై ఎనిమిది ముప్పై క్వింటాలు వస్తుంది. సన్నం తక్కువ వస్తుంది.
మొత్తం ఎన్ని ఉన్నాయి పనులు?
ఈ లొకేషన్ సార్
లొకేషన్. ఇంకా వేరే లొకేషన్స్ ఏమున్నాయి?
ఇంకా ఎస్సీ కాలనీ, ఇంకా ఎస్సీ కాలనీ ముందు పోదాం
అది ఎక్కడ ఉంది? అది కూడా ఉంది.
అటు తిరిగి వెళ్దాం.
హోటల్ హోటల్లో పనిచేస్తారు.
హోటల్లో పని చేస్తాం. హోటల్లో పనిచేస్తుంది. ఇది ఎవరిది? ఇది ఇది మామ మమత గారు.
అప్పుడు అప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చిందా?
గవర్నమెంట్ రెండు రూములు వచ్చింది, కట్టింది. ఈ రెండు రూములు నేను కట్టుకున్నాను.
నువ్వు కట్టుకున్నావు.
నేను ఇది మొత్తం ఇక్కడ ఏరియా అంతా ముంపుడు గ్రామానికి గురి అయింది సార్. అలానే నివసిస్తారు జనాభా, కానీ అందులోనే నివసిస్తారు. వాళ్ళకి ఇల్లు లేక చాలా కష్టం అవుతుంది.
ఇంకా జాబ్ ఉంది ఒక రూమ్. మళ్ళా నేను హ్యాండిక్యాప్ సార్. కాదు కాదు, నేను హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్.
ఈశ్వరి అర్బన్ దగ్గర ఉంది కానీ లేదా?
గురుకుల పాఠశాలలో పని చేస్తారు?
ఏం పని లేదు సార్ నాకు.
మీ పిల్లలు ఏం పని చేస్తారు?
కొడుకు బిడ్డ.
వాళ్ళు ఏం చేస్తున్నామ్మా? చదువు తక్కువ. ఏం చేస్తున్నాడు?
కూలి పని చేస్తాను.
బిడ్డ
బిడ్డ వాళ్ళ ఇంటికి ఇచ్చిన.
ఆమె ఏం చదువుకుంది?
పది చదివింది.
మీకు వ్యవసాయం ఉందా? భూమి ఉందా?
లేదు సార్. సార్ తెలియదా?
ఏం పని చేస్తున్నావు నువ్వు?
కూలి పని చేస్తాను.
అప్పుడు కూడా?
అప్పుడు కూడా కూలి.
ఇప్పుడు లేదు, చాలు చెప్పు.
చేస్తానని చెప్పు.
కర్మలు చేస్తారా?
ఇక దొరికిన కన్యక ఇప్పుడు.
రోజుకి ఎంత వస్తుందమ్మా?
ఇక నా చెప్తారా పరిచయం? నా చెప్తారా?
నీకు చెప్తే ఇవ్వాల్సి వస్తుంది చెప్తాను.
చేసుకుంటారు.
అంటే మాల పంబాల ఉన్నది, మాదిగ పంబాల ఒకటి. దీన్నే మాల పంబాల, పంబాల లేదా మాల మీరు గ్రామ దేవత పూజ అందులో వేరే.
వాళ్ళకి ఏది లేదు.
వైష్ణవ భక్తులు అంతే కదా మీరు?
ఏడుకొండలు వెంకటరమణ ఆడదాకురికి ఈడదాకురికి వస్తారు.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆశయాలు అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ మీద ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు హై జడ్జి గారు అంటే కమిషన్ను పంపించిర్రు తెలంగాణ రాష్ట్రానికి. మన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మన మాల సామాజిక వర్గము ఓన్లీ మాల సామాజిక వర్గమే యాభై తొమ్మిది కులాల కోసము కొట్లాడుతుంది. ఇది ముందుకు పోతుందని మేము ఆశించుకుంటున్నాము. వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా మనది ముందు విజయం ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు జాతి కోసం పోరాటం చేసిండ్రు. ఈరోజు మనం రాజ్యాంగం కోసము, రాజ్యాంగంలో ఉన్న హక్కుల కోసం మన జాతి పోరాటం చేస్తుంది. వాళ్ళను కూడా మనం విమర్శించకుండా కలుపుకొని యాభై తొమ్మిది కులాల కోసం మనం పోరాటం చేసేది ఈ విజయం సాధించుకుంటాము. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు మనం వ్యతిరేకం కాదు, ధిక్కరించము. కానీ పార్లమెంటులో ఈ ఎస్సీ వర్గీకరణ జరిగితే మేము అందరం అనుకూలంగా ఉంటామా ఉండమా అనేది తర్వాత కమిషన్ చెప్తుంది. అది మేము ఎన్ని కమిషన్లు చేసినా దేశవ్యాప్తంగా ఈ ఎస్సీ వర్గీకరణ అడ్డుకొని తీరుతామని నేను తెలియజేస్తున్నాను. నా పేరు గంటల రేణుక, జై తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. ఈరోజు ఇక్కడ మల్కాపూర్ గ్రామంలో పంబాల కుటుంబాలను కానీ ఎస్సీ కాలనీలలో ఈ ఎస్సీ కమ్ కమిషన్ అన్ని వాడలకు తిరిగి ఇంటింటికి తిరిగి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయం తెలుసుకున్న తర్వాత అది పార్లమెంటుకు పోతుంది కాబట్టి మన జీవితాలు మొత్తం ఆధారపడి ఉంటాయి. మన విజయం సాధించుకుంటాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటాము. వాళ్ళు పార్టీలకు వాళ్ళకు పార్టీలు సమ్మతంగా ఉంటే మనకు మన రాజ్యాంగం తోడుగా ఉంది. రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోతుంది, రాజ్యాంగం మనల్ని గెలిపిస్తుంది, విజయం గెలుస్తుంది. యాభై తొమ్మిది కులాలను మనము రక్షించే విధంగా ఆనాడు రా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన జాతిని దళిత జాతి అన్నారు, ఒక్క కులం కోసం కొట్లాడలే. ఈ రోజు కూడా మనము దళిత జాతి కోసమే మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఒక్క కులం కోసం పోరాటం చేస్తలేము. ఈ విజయం సాధించుకుంటాము, ఎవ్వరూ చిన్నపోవాల్సిన అవసరం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కోసము కొనసాగించుకుంటామని నేను విన్నవించుకుంటున్నాను.
జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామానికి మన ఎస్సీ కమిషనర్ వచ్చిన సందర్భంగా మల్కాపూర్లో ఇంటింటికి తిరిగి వారు మా యొక్క ఎస్సీల జీవన విధాన శైలిని గుర్తించి అంతా పేరు కాబట్టి ఇవాళ ఎస్సీలు వర్గీకరణ యాభై తొమ్మిది ఉపకులాలు అక్కగారు మంచి సెలవిచ్చారు. కానీ తెలంగాణ ఆంధ్ర కుట్ర మన సొంతం ఉన్నప్పుడు విడిపోయి అన్నం లెక్క బతాం అంటున్నాం. ఇలా యాభై ఎనిమిది ఉపకులాలు ఉన్నప్పుడు మనం కూడా వర్గీకరణ చేస్తే నష్టమైంది, ఓల వాట వాళ్ళకి వస్తుంది కానీ ఈ సభాముఖంగా చెప్తున్నా. ఈ వర్గీకరణ కావాలి హండ్రెడ్ పర్సెంట్. ఓలా జనాభా ప్రాతిపదికగా వాళ్ళకి వాటాలు వస్తాయి కదా. అంబేద్కర్ చెప్పింది కూడా ఎస్సీలు అన్నీ ఉపకులాలు ఆపితం చెప్పింది కదా. చెప్పినప్పుడు విడిపోయి విడిపోయి కలిసి కలిసి ఉందాం, ఏమవుతుంది? వర్గీకరణ అయితే నష్టమే ఉంది. కాబట్టి ఎవరి జనాభా ప్రాతిపదికగా వారికి రావాలని కమిషనర్ గారు అదే కోరుతాం మేము మల్కాపూర్ తరఫున. నాకు ఈ అవకాశం కల్పించిన ఏంటివి ఎస్సీ వారికి thanks.
ఈరోజు ఎస్సీ కమిషనరు కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. కమిషనర్ గారు మరి కరీం కొత్తపల్లి మండలంలో మల్కాపూర్ గ్రామంలో మరి మాదిగ మాల పంబాల ఇండ్లల్లో విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి వాళ్ళ కుటుంబాల పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. మేము కూడా చెప్పేది ఏంటంటే వర్గీకరణ చేస్తే తప్పులేదు, కానీ జనాభా ప్రాతిపదికన ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ పెంచాలి. అది కూడా మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ హక్కును పార్లమెంట్లో ప్రవేశపెట్టి మరి రిజర్వేషన్ల ప్రక్రియ మొదలు పెట్టాలని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక బీజేపీ పార్టీ, ఒక కాంగ్రెస్ పార్టీ, ఒక టీడీపీ పార్టీ వాళ్ళ ఓట్ల రాజకీయాల కోసం మాల మాదిగలు విభజించేది సరైన పద్ధతి కాదు. మాల మాదిగ మాదిగ మాల ఉపకులాలకు రిజర్వేషన్ ప్రకారంగా, ఎందుకంటే రిజర్వేషన్ ఫలితాలు అందని ఎన్నో కుటుంబాలు ఇంకున్నాయి కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ పెంచాలి. జనాభా ప్రాతిపదికన ఉపకులాలకు మాల మాదిగ కులాలకు సమన్వయ న్యాయం చేసినట్టయితే వర్గీకరణ ఒప్పుకోనికి ఆలోచన చేయగలుగుతాం. ఒకవేళ బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ పార్టీ చెప్పినట్టుగా మరి ఈరోజు సుప్రీంకోర్టు క్రిమినల్ పద్ధతి ఓన్లీ క్రిమినల్ అని చెప్తున్నారు. ఒక క్రిమినల్ పద్ధతి మాలమాదిగలకే వర్తిస్తుందా? మరి ఓసీలకు కూడా క్రిమినల్ పద్ధతి పెట్టాలి, రెడ్డిలకు బీసీలకు ఓసీలకు అందరికి కూడా క్రిమినల్ పెట్టాలి. ఒక మాలమాదిగలకే క్రిమినల్ తెస్తే మరి మాలమాదిగలకు రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రలు చేస్తే ఏ జాతి ఒప్పుకోదు, ఎవరు ఒప్పుకోరు. ఒకవేళ మొత్తం రిజర్వేషన్లు తీసేయాలనుకున్నట్టయితే మీరు మమ్మల్ని ఎంత దూరం కొడుతుర్రో, మాలమాదిగలు విభజించాలనుకుంటుర్రో, మళ్ళా మాలమాదిగలు ఏకమై మా రిజర్వేషన్లు మేము ఎట్లా సాధించుకోనీకో మాకు అనుభవం ఉన్నది. మా దేవుడు అంబేద్కర్ ఇచ్చిన అడుగుజాడలో ముందుకు పోతాం. ఇప్పటికైనా చెప్తున్నాం పాలకులారా, వర్గీకరణ కాకుండా మా బతుకులు, మా యొక్క పిల్లల ఉద్యోగాలు, మా స్థితిగతులు మార్చాలని విజ్ఞప్తి చేయొచ్చు. వర్గీకరణ క్రమ పద్ధతిలో సరి అయిన పద్ధతిలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో ఆ రకంగా చేస్తే తప్ప కుట్రలతోటి ఏ పార్టీ చేసినా వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తూ, నా పేరు మేడి అంజయ్య, నేను కరీంనగర్ జిల్లా మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
జై భీమ్.